అధికారుల నిర్లక్ష్యం వలన నేషనల్ హైవే రోడ్డులో లోపించిన నాణ్యత, ఎమ్మార్పీఎస్ స్వాములు మాదిగ ఆరోపణ. అధికారుల నిర్లక్ష్యం వలన నేషనల్ హైవే రోడ్డులో నాణ్యత లోపించిందని ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్ స్వాములు ఆరోపించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఎర్రగూడూరులో తెలుగు గంగలోని బయటపడిన ఎర్రరాయిని బిల్కుగా చేస్తున్న ప్రాంతాన్ని పరిశీలిస్తూ స్వాములు మాట్లాడుతూ గత సంవత్సరం నుండి కర్నూలు నుండి గుంటూరు వరకు నేషనల్ హైవే రోడ్డు నిర్మాణం వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మితమవుతుందని, ఈ రోడ్డు నిర్మాణం పనులు దక్కించుకున్న యాజమాన్యం మాత్రం ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఎంసీ కాల్వను పనుల్లో తేలినటువంటి ఎర్రరాయిని బిల్కుగా చేసి ఈ నేషనల్ హైవే రోడ్డుకు వాడుతున్నారన్నారు. ఈ మేరకు రాయిని బిల్కుగా వాడుతున్నారని హైవే అధికారులు ఎలా సెలక్షన్ చేశారో అర్థం కావటం లేదని అన్నారు. రోడ్డు ఇరువైపుల గ్రామాల్లో ఎర్రమట్టిని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా 4 మీటర్ల లోతు తవ్వుతున్న భూగర్భ జల అధికారులు ఎలా అనుమతిస్తున్నారని ఆయన అన్నారు. కొండ కంకర్ను తోలి రోడ్డు బలంగా ఉంచాలని అలాగే ఆయన డిమాండ్ చేశారు. పై విషయాలపై స్పందించకుంటే కనుక ఈ బిల్లుకు పర్మిషన్ ఇచ్చిన నేషనల్ హైవే అధికారులపై లోకాయుక్తలోని పిటిషన్ వేస్తామని ఆయన హెచ్చరించారు.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఎర్రగూడూరు గ్రామంలో ఎప్పుడో దాదాపుగా 30 సంవత్సరాల కిందట, 40 సంవత్సరాల కిందట పోయినటువంటి ఎస్ఆర్ఎంసి కాలువ దగ్గర అదే కాలువ పోయినప్పుడు బిలుకును ఈరోజు పిఎస్కే కంపెనీ వారు బిలుకుగా తయారు చేసి కొండ కంకర కాకుండా ఈ మట్టి కంకరను నేషనల్ హైవేకి తోలుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మేము ఒకటే తెలియజేస్తున్నాం, నేషనల్ హైవే అధికారులు ఎట్లా అనుమతులు ఇచ్చారో మీరు ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కర్నూలు నుంచి గుంటూరు వరకు నేషనల్ హైవే తయారవుతా ఉంది. వేల టన్నులకు బరువులతో వాహనాలు తిరుగుతున్నప్పుడు ఇలాంటి నాసి రకమైనటువంటి కంకరలు తోలి పిఎస్కే వారు చేతులు దులుపుకుంటున్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాలపై నేషనల్ హైవే అధికారులకు ఎన్నోసార్లు పత్రికాముఖంగా వినతి పత్రాలు ఇచ్చినా, ఏదైనా ప్రచార మాధ్యమాల్లో వచ్చినా కూడా ఇంతవరకు కూడా నేషనల్ హైవే అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదో మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. వేల కోట్ల రూపాయలకు పన్ను దక్కించుకొని నాసిరకమైనటువంటి కంకర్ను తోలి ఈరోజు నేషనల్ హైవే అధికారులు నిర్లక్ష్యం వల్లనే పిఎస్కే వాళ్ళు కూడా చేస్తున్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది తొందరగా దీంట్లో రహస్యమైనటువంటి ప్రదేశంలో తోలి ఈ రహస్యమైన ప్రదేశాన్ని ఎందుకు ఎంచుకున్నారో సమాధానం చెప్పాలని నేషనల్ హైవే అధికారులపై కూడా ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు స్వాముల మరియా, ఎంఆర్పీ జిల్లా కన్వీనర్.